Hello friends, అందరికీ నమస్కారం. తెలుగు రాష్ట్రాలకి వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. సంక్రాంతికి మళ్ళీ భారీ వర్షాల ముప్పు పొంచి ఉందని అటు రైతులకు ముందస్తు హెచ్చరికలు జారీ చేసింది వాతావరణ శాఖ. Welcome to A P weather news. A P Telangana daily weather update కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఎప్పటికప్పుడు తాజా వాతావరణ సమాచారం మన ఛానల్లో ఇవ్వటం జరుగుతుంది. టుడే వెదర్ అప్డేట్ ఏంటంటే, ఈరోజు ఉపగ్రహ చిత్రం చూడండి, శాటిలైట్ చిత్రం. ఈరోజు శాటిలైట్ అంచనాలు గమనిస్తే ఇవాళ కోస్తాంధ్రలో వాతావరణం మారినట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇవాళ కోస్తాంధ్ర, రాయలసీమ జిల్లాలో చాలా చోట్ల ఆకాశం మేఘావృతమై ఉందని, కోస్తా తీరం వెంబడి ముప్పై నుండి నలభై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలు వీస్తున్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే దక్షిణ మధ్య బంగాళాఖాతంలో అల్పపీడనం కొనసాగుతున్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఈ అల్పపీడనం జనవరి పన్నెండవ తేదీ నాటికి శ్రీలంక, ఉత్తర తమిళనాడు తీరాన్ని దాటే అవకాశాలు ఉన్నాయని, తీరం దాటుకుంటూ అటు అరేబియా సముద్రంలోకి వెళ్ళిపోయే అవకాశాలు ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఈ అల్పపీడనం రేపటికి తీవ్ర అల్పపీడనంగా కూడా మారే అవకాశాలు ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఈ అల్పపీడన ప్రభావంతో జనవరి పన్నెండు, పదమూడు, పద్నాలుగు తేదీల్లో దక్షిణ కోస్తాంధ్రలో ఓ మోస్తరు నుండి భారీ వర్షాలు అక్కడక్కడ నమోదయ్యే అవకాశాలు ఉన్నట్టుగా వాతావరణ శాఖ తెలిపింది. సంక్రాంతి మూడు రోజులు వర్షాలు నమోదయ్యే అవకాశాలు ఉన్నాయని, అటు రైతులు, ప్రజలు ముందస్తు జాగ్రత్తలు తీసుకుని అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. సంక్రాంతికి వర్షాలు ముప్పు పొంచి ఉందని, అటు రైతులు ముందస్తు జాగ్రత్తలు తీసుకోవాలని దాదాపు పది రోజులు ముందే ఈ వర్షాల గురించి మన ఛానల్లో రైతులకు ముందస్తు సమాచారం ఇవ్వడం జరిగింది. ఇదిలా ఉంటే జనవరి ఇరవయో తేదీన మరొక అల్పపీడనం కూడా దక్షిణ మధ్య బంగాళాఖాతంలో ఏర్పడే అవకాశం ఉందని, ఆ అల్పపీడనం ఏపీపై ఎంత ప్రభావం ఉండేది మరికొద్ది రోజుల్లో స్పష్టత వచ్చే అవకాశాలు కూడా ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇది ఇలా ఉంటే ప్రజెంట్ బంగాళాఖాతంలో కొనసాగుతున్న అల్పపీడన ప్రభావంతో దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలైన అన్నమయ్య, చిత్తూరు, తిరుపతి, నెల్లూరు, కావలి, సూళ్లూరుపేట, గూడూరు, కోడూరు, మదనపల్లి జిల్లాలో చాలా చోట్ల ఓ మోస్తారు వర్షాలు, అక్కడక్కడ భారీ వర్షాలు జనవరి పన్నెండు, పదమూడు, పద్నాలుగు తేదీల్లో నమోదయ్యే అవకాశాలు ఉన్నాయని వాతావరణ శాఖ తెలిపింది.
అటు రాయలసీమ జిల్లాలో కొన్ని భాగాలైన కడప, రాయచోటి, కదిరి, పులివెందుల, ప్రొద్దుటూరు, అనంతపురం, హిందూపురం ఈ ప్రాంతాల్లో మోస్తరు వర్షాలు, అక్కడక్కడ భారీ వర్షాలు జనవరి పన్నెండు, పదమూడు, పద్నాలుగు తేదీల్లో నమోదయ్యే అవకాశాలున్నాయని, రాయలసీమ జిల్లాలో చాలా చోట్ల ఆకాశం మేఘావృతమై ఉండి తేలికపాటి జల్లులు అక్కడక్కడ నమోదయ్యే అవకాశాలు ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇటు మధ్య కోస్తాంధ్ర జిల్లాలైన గుంటూరు, బాపట్ల, మచిలీపట్నం ఈ తీర ప్రాంతాల్లో ఆకాశం మేఘావృతమై ఉండి తేలికపాటి జల్లులు అక్కడక్కడ నమోదయ్యే అవకాశాలు ఉన్నట్టుగా వాతావరణ శాఖ తెలిపింది. ఇటు ప్రకాశం జిల్లాలో ఒంగోలు, కనిగిరి, పామూరు, గిద్దలూరులో అక్కడక్కడ ఓ మోస్తరు వర్షాలు, కొన్ని చోట్ల భారీ వర్షాలు నమోదయ్యే అవకాశాలు ఉన్నాయని వాతావరణ శాఖ తెలిపింది. ఇటు ఉత్తర కోస్తాంధ్ర, తెలంగాణలో పొడి వాతావరణమే కొనసాగే అవకాశాలు ఉన్నాయని, కోస్తా తీరం వెంబడి నలభై నుండి యాభై కిలోమీటర్ల వేగంతో బలమైన గాలులు కూడా వీచే అవకాశాలు ఉన్నట్టుగా సంక్రాంతి మూడు రోజులు ఇటు రైతులు, ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే తెలుగు రాష్ట్రాల ఉష్ణోగ్రత చూస్తే తెలంగాణలో రాత్రి వేళ మినిమం ఇరవై డిగ్రీల సెల్సియస్ నమోదవగా, ఏపీలో కూడా మినిమం రాత్రిపూట ఇరవై ఒక్క డిగ్రీల సెల్సియస్ నమోదైనట్టు వాతావరణ శాఖ తెలిపింది. తెలంగాణలో పగటిపూట మ్యాక్సిమం ముప్పై ఒక్క డిగ్రీల సెల్సియస్ నమోదవగా, ఏపీలో కూడా మ్యాక్సిమం పగటిపూట ముప్పై ఒక్క డిగ్రీల సెల్సియస్ నమోదైనట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే సంక్రాంతి పన్నెండు, పదమూడు, పద్నాలుగు తేదీల్లో ఓ మోస్తరు నుండి భారీ వర్షాలు ఇటు దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలో నమోదయ్యే అవకాశాలు ఉన్నాయని, అటు దక్షిణ కోస్తాంధ్ర ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. కోస్తా తీరం వెంబడి ఈదురుగాలు తీవ్రత మాత్రం నలభై నుండి యాభై కిలోమీటర్ల వేగంతో బలమైన గాలులు వీచే అవకాశాలు ఉన్నాయని, ఇటు రాయలసీమ జిల్లాలో కొన్ని భాగాల్లో కూడా వర్షాలు రాగల మూడు రోజులు ముంచెత్తే అవకాశాలు ఉన్నట్టుగా వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే రాత్రిపూట చలి తీవ్రత కూడా పెరిగే అవకాశాలు ఉన్నాయని, అటు తెలంగాణ ఇటు కోస్తాంధ్ర ప్రజలు రాబోయే మూడు రోజులు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇలాంటి డైలీ వెదర్ అప్డేట్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thanks, ధన్యవాదాలు వాచింగ్.